రేపే sanivaram. Repu sanivaram రోజున కేవలం deepamlo idi ఒక్కటి vesi వెలిగించండి చాలు. అంతే, ఇక డబ్బు నాలుగు వైపుల నుండి వరదలా దూసుకు వస్తూ ఉంటుంది. సాధారణంగా sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. అంతేకాదు, sanivaram అంటే చాలా దేవతలకి కూడా ఇష్టం. అలానే నవగ్రహాలలో అధిపతి అయిన గ్రహాలకి కూడా ఈ యొక్క sanivaram అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శనీశ్వరుడికి కూడా sanivaram అంటే చాలా ఇష్టం. ఈ sanivaram రోజున ఎవరైతే deepamlo idi vesi వెలిగిస్తారో అలాంటి వారికి అన్ని రకాల దోషాలు తొలగిపోయి దోషాల నుండి విముక్తిని పొంది ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. సిరి సంపదలు పెరుగుతాయి, కష్టాలు అనేవి తొలగిపోతాయి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ sanivaram కాబట్టి రేపు ఆషాఢ శనివారంలో అంటే ఆషాఢ మాసంలో వచ్చిన sanivaram రోజున deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తే మీకు రకరకాల సమస్యలు, ధనపరమైన సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలు, దోషాలు, శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. sanivaram రోజున గణపతిని పూజించిన, ఆంజనేయ స్వామిని పూజించిన, నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేసిన, నవగ్రహాలకి నల్ల నువ్వులను సమర్పించిన లేదా నల్లటి వస్త్రాన్ని సమర్పించిన లేదా నవధాన్యాలను సమర్పించిన, నవగ్రహాల దగ్గర ఉప్పు దీపం వెలిగించిన, నవగ్రహాల దగ్గర వెలుగుతున్న deepamlo నూనె పోసి దీపం వెలిగించినా సరే అన్ని రకాల శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. sanivaram రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తే శని బాధలు కూడా ఉండవు అని వేద పండితులు చెబుతున్నారు. అంతేకాదు, sanivaram రోజున మర్చిపోయి కూడా పొరపాటున కొన్ని పనులు చేయకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఆ పనులలో మొట్టమొదటిది గోర్లు కట్ చేసుకోవటం. sanivaram రోజున గోర్లు అనేవి అస్సలు కట్ చేసుకోకూడదు. అంతేకాదు, జుట్టు కూడా sanivaram రోజున కట్ చేసుకోకూడదు. అలానే sanivaram రోజు నల్లటి వస్తువులు కానీ, నల్ల నువ్వులను కానీ, నూనెను కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే గనక దరిద్రం అనేది అంటుకుంటుంది. ఇంట్లోకి శనిదేవుడు ప్రవేశిస్తాడు. శనిదేవుని ఆగ్రహానికి కూడా గురి కావలసి వస్తుంది. తద్వారా జీవితంలో అన్ని రకాల కష్టాలు ఏర్పడతాయి. ధనపరమైన సమస్యలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా అందులో విజయం ఉండదు, కలిసి రాదు. అన్ని పనులు వెనకబడిపోయి ఉంటాయి.
ఇక ఆ శని దోషాల వల్ల మీరు ధనపరమైన సమస్యలు అంటే అధికంగా ఎదుర్కొంటారు. అప్పులు అనేవి అధికంగా చేస్తూ ఉంటారు. అంతేకాదు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఎంత కష్టపడి పనిచేసినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఉండదు. మరి వీటన్నింటి నుండి విముక్తిని పొంది ఈ దోషాలన్నీ తొలగిపోయి మనం చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అన్నా, డబ్బు అనేది ఎప్పుడూ చేతి నిండా ఉండాలి అన్నా, అప్పుల సమస్యలు ఉండకూడదు అంటే గనక ఖచ్చితంగా sanivaram రోజున deepamlo idi vesi వెలిగించండి. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా చాలా ఇష్టం. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరుని పొందారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆ స్వామివారి ఆలయానికి వెళ్ళిన స్వామివారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న కోరిన కోరికలు నెరవేరుతాయి. కోట్ల అప్పు కూడా తీరిపోతుంది. మెల్లిమెల్లిగా ధనపరమైన సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో కూడా విజయాలు కలుగుతాయి. అంతేకాదు sanivaram రోజున స్వామివారిని తులసి మాలతో అలంకరించాలి. తులసి ఆకులను సమర్పించాలి. అంతేకాదు sanivaram రోజున తులసి కోట దగ్గర ఉదయం మరియు సాయంకాలం రెండు వేళలా కూడా దీపాలను వెలిగించాలి. అలానే sanivaram రోజున సాయంకాలాన సంధ్యాదీపాన్ని గుమ్మానికి ఎడమ వైపున వెలిగించాలి. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. మన చుట్టుప్రక్కల ఉన్న దరిద్రమైన దృష్టి దోషాలు, ఇంట్లోకి వచ్చిన చెడు దృష్టి, అలానే నరదృష్టి అన్ని దోషాలు తొలగిపోతాయి. ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే దీపం అనేది సామాన్యమైనది కాదు. దీపం అంటే అత్యంత ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. భారతీయ ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైతే అనునిత్యం దీపాన్ని పూజగదిలో వెలిగిస్తారో అలాంటి వారికి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉండవు అని, దరిద్ర బాధలు, దృష్టి దోషాలు, అలానే ఇంట్లో నెగటివిటీ ఉండదు అని శాస్త్రం చెబుతుంది. దీపం వెలిగించటం వెనుకున్న కారణాలు శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా చాలా గొప్పవి. అంటే దీపాన్ని అనునిత్యము పూజగదిలో నువ్వుల నూనెతో వెలిగించటం వల్ల మన కంటికి కనిపించని చెడు క్రిములు ఏవైతే ఉంటాయో, అంటే మనం శ్వాస తీసుకొని వదిలేశాక ఆ కార్బన్ డయాక్సైడ్ మొత్తం కూడా ఇంట్లో నిండి ఆ కార్బన్ డయాక్సైడ్ వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించటం వల్ల ఆ యొక్క చెడు కార్బన్ డయాక్సైడ్ ఏదైతే ఉందో దానిని దీపంలో నుండి వచ్చే పొగ రూపంలో బయటికి పంపించవచ్చు.
అంటే ఆ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇక గాలిలో ఉండే చెడు క్రిములు కూడా తొలగిపోయి మన చుట్టూ ఉండే గాలి శుద్ధి అవుతుంది. అందువల్ల మనకు అనారోగ్య సమస్యలు కూడా రావు. ఇలా శాస్త్రీయ కారణాలు అలానే సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు జరుగుతుంది అని మనకు శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అలానే ఈ దీపం నిత్యం వెలిగించడం వల్ల రకరకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే జాతకంలో ఏ దోషాలు ఉన్నా సరే కంటిన్యూగా ప్రతినిత్యము పూజ గదిలో భక్తి శ్రద్ధతో దీపాన్ని వెలిగిస్తే గనక ఆ దోషాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. దీపం అనేది చాలా శుభప్రదమైనటువంటిది. అందుకే దీపం అనేది ప్రతి శుభకార్యంలో, పూజలలో, వ్రతాలలో, పూజ గదిలో వెలిగిస్తూ ఉంటాము. శుభమైన అశుభమైన అక్కడ దీపం అనేది వెలగవలసిందే. దీపం అనేది చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అయితే Repu sanivaram రోజున deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తే చాలు, ఇక మీ చుట్టూ ఉండే దరిద్రాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. ఇంతకీ deepamlo ఏది vesi వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం అంటే చాలా సాంప్రదాయపరమైనటువంటిది. ఈ సాంప్రదాయకరమైనటువంటి deepamlo idi ఒక్కటి vesi Repu sanivaram రోజు ఉదయం మరియు సాయంకాలాన వెలిగించండి. అది ఏమిటో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. అయితే deepamlo ఏది వేయాలి అంటే ముందుగా Repu sanivaram ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. అలానే sanivaram స్నానం పూర్తయ్యాక నల్లటి రంగు దుస్తులను అస్సలు వేసుకోకూడదు. ఏదైనా రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు ఇలా ఏవైనా వేసుకోవచ్చు, కానీ నలుపు రంగు దుస్తులను వేసుకోకూడదు. తరువాత ఇలా మనం ఈ విధంగా నియమాలను పాటిస్తూ పూజగదిలో వెంకటేశ్వర స్వామి వారికి తులసీమాలను సమర్పిస్తూ మనం దీపాన్ని వెలిగించాలి. sanivaram రోజున పిండి దీపాన్ని వెలిగిస్తే శని బాధల నుండి విముక్తిని పొందటమే కాదు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి కూడా పాత్రులం అవుతాము. ఎందుకంటే స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. అంటే పిండితో ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి దీపాన్ని వెలిగిస్తే అది చాలా శుభకరమైనటువంటి దీపంగా పరిగణించబడుతుంది. అలానే యాలకుల మాలను అంటే 9 యాలకులను తీసుకొని, యాలకులకి కూడా మనకు శాస్త్రపరంగా చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు. ఈ యాలకులు మంచి సువాసన కలిగి ఉంటాయి. అందుకే మనం ఏ నైవేద్యం చేసినా అందులో తప్పకుండా యాలకులను వేస్తాము. యాలకులు అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. అయితే యాలకులను 9 తీసుకొని పసుపు రంగు దారానికి గుచ్చి చిన్న మాలలా తయారు చేసి ఆ మాలను వెంకటేశ్వర స్వామివారికి సమర్పించాలి. ఇలా వేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది. అయితే మీరు పిండి దీపాన్ని వెలిగించలేకపోయినా, అంటే ఏవైనా కారణాలతో పిండి దీపాన్ని వెలిగించలేకపోయినా సరే, నిత్య దీపారాధనకు వాడే దీపపు కుందులు కావచ్చు లేదా మట్టి ప్రమిదలు కావచ్చు తీసుకొని అందులో మీ దగ్గర నిత్య దీపారాధనకు వాడే నూనెను పోసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించాక మనస్ఫూర్తిగా మీ మనస్సులో ఉండే కష్టాలను చెప్పుకోండి. అవి తొలగిపోవాలి అని స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకోండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగాలి అని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వేడుకుంటే గనక మీ కష్టాలు తొలగిపోయి జీవితంలో అదృష్టం అనేది కలుగుతుంది. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ విధంగా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అయితే అలా నిత్య దీపారాధనకు వాడే దీపపు కుందులలో నూనెను, అంటే నిత్య దీపారాధనకు వాడే నూనెను వేయవచ్చు. ఉంటే ఆవు నెయ్యిని కానీ విప్ప నూనెను కానీ పోసి కూడా దీపం వెలిగించవచ్చు. ఇవి అందుబాటులో లేని పక్షంలో నిత్య దీపారాధనకు వాడే నూనెను వాడవచ్చు. అలా నూనెను పోసాక అందులో 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి వెలుగుతున్న deepamlo ఒక యాలక్కాయ, చిటికెడు పచ్చకర్పూరం, చిటికెడు పసుపుని వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా Repu sanivaram రోజు ఉదయం మరియు సాయంకాలం 2 వేళలా కూడా దీపాన్ని వెలిగిస్తే గనక అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. కోరినంత ధనం వస్తుంది. కోరిన కోరికలు తీరుతాయి. 24 గంటల్లో అదృష్టం పడుతుంది. ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని చూస్తారు. 24 గంటల్లోనే శుభవార్తలు కూడా వింటారు. మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని భక్తితో ఈ పూజలు చేసి ఈ దీపాన్ని రేపు వెలిగిస్తే చాలు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.